మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే అన్న, మన షాప్ పేరు ఏం పేరన్నా?
నమస్తే. Hyderabad bangles.
ఓకే అన్న, మన షాప్ ఎక్కడుంది?
ఇది గోషామహల్ తోప్ఖానా మస్జిద్,
అదే మనకి బేగం బజార్లో దగ్గరగా.
near by Begum Bazar, Hyderabad near by Begum Bazar దగ్గర మన గోషామహల్ తోప్ఖానా మస్జిద్ దగ్గర మన షాప్ ఉంది.
okay అన్న, ఓకే. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏమేమి చూస్తున్నామన్నా?
ఈ వీడియోలో bangles, చిన్నపిల్లల ఐటమ్స్ ఉన్నాయి, bangles ఉన్నాయి, గోట్స్ ఉన్నాయి, మ్యారేజ్ సెట్ ఉంది, పెళ్లి గాజులు దొరికిపోతాయి, ఇంకా ప్లెయిన్ bangles చాలా వెరైటీస్ ఉన్నాయి, మెటల్ bangles ఉన్నాయి, మ్యాట్ bangles ఉన్నాయి, చిల్డ్రన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
మనది హోల్సేలా రీటైల్ అన్న?
హోల్సేల్
మినిమం పర్చేస్ అయితే ఎంత చేయాలి కొరియర్కి?
మినిమం <clears throat> కొరియర్కి వచ్చేసి మినిమం పర్చేస్ 5000 రూపీస్.
ఓకే
షాప్కి వచ్చిందంటే షాప్కి మీరు ఎంతనైనా తీసుకోవచ్చు, దానికి minimum అంటే ఏముండదు, 1000 తీసుకో, 2000 తీసుకో, 3000 తీసుకో, అది మినిమం.
okay okay okay.
కాకపోతే హోల్సేల్ రేట్స్, Retail కాదు. చెప్పండి.
కొరియర్ చేస్తామంటున్నారు, ఎక్కడెక్కడ కొరియర్ చేస్తారు? ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా చేస్తారు courier?
All over India total మనం కొరియర్ ఎక్కడంటే అక్కడ పంపిస్తాము. మనం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీ ద్వారా పంపిస్తాము.
Okay
ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో వేస్తే చాలా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మనం సేఫ్గా మనం ఏపీఎస్ఆర్టీసీ ఏంటంటే కొంచెం సేఫ్గా వెళ్తుంది కాబట్టి ఏపీఎస్ఆర్టీసీ ద్వారా మనం ఏపీస్తాం ఏపీ వరకు.
okay okay
TS అయితే మనం టీఎస్ఆర్టీసీ ద్వారా పంపిస్తాం. మనం cotton packing కూడా చూసుకున్నట్టయితే మనము కాటన్లో అది స్ట్రాంగ్ ఉండాలి packing కూడా, ఎందుకంటే నార్మల్ కాటన్స్ వేసినాం అనుకో డ్యామేజ్ అవుతుంది.
okay okay
పార్సల్ విషయం చెప్తున్నాను, డ్యామేజ్ అవుతుంది.
okay
కాబట్టి మనం ఏం చేస్తామంటే దాంట్లో సైడ్లకు థర్మోకోల్ వేసి నీట్గా ప్యాక్ చేసి ఇస్తాం. థర్మోకోల్ కానీ గడ్డి కానీ వేసి మెత్తగా నీట్గా ప్యాక్ చేసి కాటన్ ప్యాక్ చేసి పంపిస్తాం అనమాట.
ఓకే అన్న, ఈ వీడియోలో మనం అన్నీ చూపించలేం కదా, కస్టమర్కి వీడియో కాల్ కానీ ఏదైనా చేసి చూపిస్తారా మీరు?
ఓకే, ఆన్లైన్ కస్టమర్స్కి ఫెసిలిటీస్ ఏముంది అంటే వీడియో కాల్ చేయొచ్చు, లేదంటావా లేదు నాకు కొంచెం బిజీ ఉన్నా నాకు ఫొటోస్ పంపిస్తే నేను చూసుకొని మీకు రిటర్న్ చెప్తా అంటే ఆ విధంగా ఆప్షన్ ఉంది.
ఓకే
షాప్కి వచ్చి మినిమం ఒక 5000 చేస్తే ఏంటంటే ఒక కాటన్ ప్యాక్ అవుతుంది. 1-2 థౌసండ్కి కాటన్ ప్యాక్ కాదు, ఒక కవర్లో అయితే వచ్చేస్తుంది అది.
okay okay.
కాబట్టి మనం ట్రాన్స్పోర్ట్కి కాటన్లో ప్యాక్ చేయాలి కాబట్టి ఆ విధంగా మినిమం 5000 పెట్టాము.
మినిమం స్టార్టింగ్ ప్రైస్ అయితే ఎంత ఉంటుంది?
స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి మీకు చిన్న పిల్లల్లో చూసుకున్నట్టయితే 1 రూపీ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే, డజన్ అన్న పెద్దవాళ్ళకి?
పెద్దవాళ్ళకి వచ్చేసి మీకు 4 రూపీస్, 5 రూపీస్, 8 రూపీస్, 10 రూపీస్, 12 రూపీస్ నుంచి ఆ విధంగా స్టార్ట్ ఉంది. స్టార్టింగ్
లక్కా bangles Hyderabad ఫేమస్ అనేది లక్కా bangles అంటారు కదా, లక్కా bangles కూడా మన దగ్గర దొరుకుతాయా?
అవి కూడా దొరుకుతాయి అన్న. లక్క bangles ఉంది, మ్యారేజ్ సెట్ ఉంది. మళ్ళీ మ్యారేజ్కి స్పెషల్గా మ్యారేజ్ పెళ్లి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా సెట్ చేసి ఇమ్మంటే సెట్ చేసి ఇస్తాం.
అంటే నేను hyderabad bangles అనగానే చాలామంది మ్యానుఫ్యాక్చర్స్ వాళ్ళు అని చెప్పారు. ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ మీరేనా అన్న?
మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనదే ఉంది కాబట్టి అవి రేట్లు ఇస్తున్నాం అనమాట. అంత తక్కువ కస్టమర్స్కి అట్రాక్ట్ చేద్దామని చెప్పి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనదే ఉంది. టోటల్ షాప్ అందు గురించి మనము ఈ రేట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 రూపీ నుంచి
ఓకే అన్న, మనం అయితే ఫస్ట్ మనం ఏం చూస్తున్నామన్నా?
ఫస్ట్ చిల్డ్రన్స్ ఐటమ్ చూస్తున్నాము.
ఓకే
చిల్డ్రన్స్లో చూసుకున్నట్టయితే 1 రూపీ నుంచి స్టార్ట్ ఉంది. ఈ విధంగా చూసుకోవచ్చు.
okay ఓకే
ఈ విధంగా చూస్తూ 1 పేరు వచ్చేసి చిల్డ్రన్స్ది 1 రూపీ పడుతుంది.
ఓకే.
1 రూపీ. ఈ విధంగా టోటల్ బాక్స్ ఉంటుంది.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
బాక్స్ తీసుకోవాల్సి వస్తుంది. పేరు అంటే ఓన్లీ పేరు ఇవ్వలేము మనం, బాక్స్ తీసుకోవాల్సి వస్తుంది టోటల్లీ.
ఓకే ఓకే okay
ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. 1 రూపీ నుంచి స్టార్ట్.
okay
1 rupee set ఒక పేరు ఉంది, 2 రూపీస్ పేరు ఉంది, 3 రూపీస్ పేరు ఉంది, 5 రూపీస్, 10 రూపీస్. ఇది వచ్చేసి మనకు మ్యారేజ్ పర్పస్ గ్రీన్ గాజులు స్పెషల్.
okay
ఎందుకంటే మ్యారేజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి మ్యారేజ్ bangles కూడా. ఇవి వచ్చేసి మనకు 70 రూపీస్, 80 రూపీస్, 100 రూపీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూసుకున్నట్టయితే 3-4 క్వాలిటీస్ ఉన్నాయి. ఇందులో ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్క రేట్ ఉంటుంది.
okay
starting range వచ్చేసి ఇందులో 70 రూపీస్ తోడా, 12 డజన్స్ తోడా, 12 డజన్లు మనకు 70 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
okay
70 rupees ఉన్నాయి, కొన్ని రకాలలో 80 రూపీస్ ఉన్నాయి, 90, 100, ఈ విధంగా 3-4 క్వాలిటీస్ ఉన్నాయి. ఆ విధంగా ఉన్నాయి. దానికి మధ్యలో వేసుకోనికి గోల్డెన్ bangles ఉంటాయి కదా, గాజులో మధ్యలో సెట్ చేసుకోవడానికి గోల్డెన్ bangles కూడా ఈ టైప్స్ అవైలబుల్ ఉన్నాయి.
okay
అదేవిధంగా సైడ్ గోట్స్ మధ్యలో వేసుకోనికి వైట్ అండ్ గోల్డ్ ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. సైడ్ గోట్స్ కూడా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. 1 2 3 4 5 6 7 ఈ విధంగా సైడ్ గోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
okay
ఇవి వచ్చేసి మనకు మ్యారేజ్ గురించి స్పెషల్గా, మీ గురించి స్పెషల్గా చెప్తున్నాను. 70 రూపీ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే
టోటల్ ఇవన్నీ డిజైన్స్ దాంట్లో చిల్డ్రన్స్లో ఇవన్నీ డిజైన్స్
okay. ఇవన్నీ డిజైన్స్ అన్న. మన దగ్గర ఏ ఏ సైజులు దొరుకుతాయి అన్న? సైజెస్ చిల్డ్రన్స్, పెద్దవాళ్ళకి?
చిల్డ్రన్స్లోనా. చిల్డ్రన్స్లో అయితే 10, 12, 14, 16 చిల్డ్రన్స్లో. పెద్దవాళ్ళు అయితే 20 నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర. 20, 22, 24, 26, 28.
ఓకే
పెద్ద బండల్స్లో వచ్చేసి మీకు 210 కూడా అవైలబుల్, సారీ 210 లేదు, 28 వరకు అవైలబుల్ ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా ఇది వచ్చేసరికి 1.1 రూపీ అని చెప్తున్నారు. మనం రిటైల్ అయితే ఎంతకు అమ్మొచ్చు అన్నది?
ఇది 1 రూపీ పేరు మీకు పడుతుంది. 5 రూపీస్ పేరు అమ్ముకోవచ్చు, 10 రూపీస్ పేరు అమ్ముకోవచ్చు.
ఓకే
మినిమం అయితే 5 రూపీస్ అమ్మినా మీకు 4 రూపీస్ లాభం ఉంది.
ఓకే అన్న. వీటి తర్వాత మనం ఇంకేం చూడబోతున్నామన్నా?
నెక్స్ట్ 4 రూపీస్ డజన్ bangles అన్నా కదా, 4 రూపీస్ bangles ఒకసారి చూడవచ్చు.
అన్న చిన్నపిల్లలకి డిజైన్గా కూడా ఉన్నాయన్నారు.
చిల్డ్రన్స్ ఐటమ్స్ ఇవి టోటల్ ఈ విధంగా కూడా ఉన్నాయి చిల్డ్రన్స్వి. ఇవి చూసుకున్నట్టయితే మనకు 3-4 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ నుంచి మనకు 10 ఇయర్స్ 12 ఇయర్స్ వరకు ఇవి టోటల్ సైజెస్ ఉంటాయి. ఆల్ సైజెస్, కలర్ ఒకటే ఉంటుంది, సైజెస్ ఆల్ సైజెస్ ఉంటాయి.
ఇది ఎంత పడుతుందన్న మనకి?
ఇది వచ్చేసి మీకు ఒక 120 రూపీస్ బాక్స్ ఉంటుంది.
ఓకే
మీకు వచ్చేసి 124 రూపీస్ మీకు ఒక పీస్ పడుతుంది.
ఓకే. 24 రూపీస్ ఒక పీస్.
124 రూపీస్ ఒక 1 పీసు, 120 రూపీస్ బాక్స్.
ఓకే
అయితే మీకు వచ్చేసి 24 రూపీస్ పడుతుంది. సేల్ వచ్చేసి 50-60 రూపీస్, 100 రూపీస్ చెప్పాలి మీకు 60, 70 50 రూపీస్ అమ్మినా లాస్ లేదు, మీకు 25కి 25 లాభం ఉంటుంది.
ఓకే
అది మీ మీద ఉంటుంది.
ఓకే.
అది మనం మీకు చెప్పే చెప్తాము, మీరు 50 అమ్మండి, 60 అమ్మండి, 70 అమ్మేది, అది మీ ఇష్టం అది.
నెక్స్ట్ టైం చూస్తున్నామన్నా.
Next plain bangles, Hyderabad famous plain bangles.
Okay
ఇవి వచ్చేసి మనకు 4 రూపీస్ 5 రూపీస్ డజన్ పడుతుంది.
okay
ఇందులో వచ్చేసి ఆల్ కలర్స్, ఇందులో ఒక 15 కలర్స్ దాకా ఉంటాయి ప్లెయిన్లో.
okay
చూసుకున్న ఇందులో 3 కలర్స్ కూడా ఉంటాయి, ఒక్క బండల్లో 3 కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే
మీకు 4 రూపీస్ 5 రూపీస్ డజన్ పడుతుంది. మీకు 120 rupees bundle, each bundle 120 rupees. 4 rupees 5 rupees dozen పడుతుంది.
okay.
24 రూపీస్ 24 డజన్స్ ఉంటాయి ఇందులో. మీకు వచ్చేసి 24 డజన్స్ ఉంటాయి.
ఒక బండల్లో 24 డజన్స్ ఉంటాయి. డజన్ వచ్చేసరికి మనకి ఎంత పడుతుంది అన్న?
4 రూపీస్ 5 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు 4-5 రూపీస్ పడుతుంది. సేల్ వచ్చేసి 10 రూపీస్ 15 రూపీస్, అది మీ ఇష్టం,
4-5 రూపీస్ అంటే క్వాలిటీని బట్టి అన్న?
క్వాలిటీని బట్టి ఉంటుంది. ఇందులో అది ఫస్ట్ నెంబర్ 2 క్వాలిటీ అనమాట. ఫస్ట్ క్వాలిటీ వేరే ఉంటుంది, అది వచ్చేసి మీకు 9 రూపీస్ పడుతుంది, అది కూడా చూస్తాను. ఇది నెంబర్ 2 అనమాట.
ఓకే
ఇది వచ్చేసి మీకు 4 రూపీస్ 5 రూపీస్ పడుతుంది. సేల్ వచ్చేసి 10 రూపీస్ 15 రూపీస్ సేల్ ఉంటుంది.
ఓకే.
ఓకేనా? ఇందులో కలర్స్ వచ్చేసి 15 కలర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ ఏం చూస్తున్నామన్నా?
నెక్స్ట్ ప్లెయిన్లో చెప్పాం కదా 4 రూపీస్ 5 రూపీస్ డజను. ఇందులో ఫస్ట్ క్వాలిటీ ఇది చూసుకున్నట్టయితే మీకు 9 రూపీస్ డజన్ పడుతుంది.
ఓకే
ఇందులోనూ సేమ్ 24 రూపీ 24 డజన్స్ ఉంటాయి. 230 రూపీస్ ఈచ్ బండల్ పడుతుంది. ఇందులో చూసుకున్నట్టయితే ఇందులో కూడా 10-15 కలర్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఇందులో ఒక్క బండల్లో 4 కలర్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా 3 కలర్స్ కూడా ఉంటాయి,
ఓకే. సింగిల్ సింగిల్ కలర్ కూడా.
సింగిల్ కలర్స్ కూడా ఉంటాయి, మీకు అవైలబుల్ ఉంటాయి.
ఓకే. ఇది డజన్ ఎంత పడుతుందన్న మనకి?
ఈ డజన్ 9 రూపీస్ పడుతుంది మీకు. 24 డజన్స్ ఉంటాయి ఇందులో. 230 rupees bundle, each bundle.
okay అన్న, మనం డజన్ ఎంతకు అమ్మొచ్చు?
ఇది మీకు 9 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు 20-25 రూపీస్ సేల్ అవుతుంది. అది 4 రూపీస్ డజన్ వచ్చేసి మీకు 10-15 రూపీస్ సేల్ అవుతుంది. ఇది 20-25, ఎందుకంటే దీని క్వాలిటీ చూసుకోవచ్చు. క్వాలిటీ పరంగా చాలా హెవీ ఉంటుంది.
ఓకే అన్న.
ఈ కస్టమర్స్ కూడా చాలా అట్రాక్ట్ అవుతారు అనమాట. అది కూడా బాగుంటుంది క్వాలిటీ.
ఓకే
కాకపోతే ఏంటంటే ఈ plain first quality, second quality, ఇది ఫస్ట్ క్వాలిటీ.
okay
ఈ 9 రూపీస్, ఇది 4 రూపీస్, రెండు చూసుకోవచ్చు.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు కొరియర్ చేస్తామంటున్నారు, కస్టమర్ మిమ్మల్ని ఎలా నమ్మాలి?
ఓకే, కొరియర్ చేసే కస్టమర్ ఎలా నమ్మాలంటున్నాం, మనం డైలీ పార్సల్స్ పంపిస్తామన్న.
ఓకే
మనం పార్సల్ ఫెసిలిటీస్ ఉంది. ఇది చూసుకున్నట్టయితే అనంతపురం, గుంటూరు, విశాఖపట్నం, విజయవాడ, APSRTC, Ongole, Tadipatri.
ఓకే ఓకే. ఇవన్నీ APSRTC. Okay okay
ఇవి మనం పంపించేది అంటే మొత్తం ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ ద్వారా పంపిస్తాం.
okay
ట్రాన్స్పోర్ట్లలో అయితే పంపించాం. ట్రాన్స్పోర్ట్లో పంపిస్తే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా పంపించాం.
okay
టీఎస్ఆర్టీసీలో ఏంటంటే ఇవి సేఫ్గా వెళ్తాయి.
ఓకే అన్న, నెక్స్ట్ ఐటమ్ చూద్దామన్న.
ఇవి వచ్చేసి మీకు 12 డజన్ బండల్స్.
Okay okay
ఇవి ఫ్యాన్సీ అంటారు. ఫ్యాన్సీలో మనం డైలీ వేర్ కానీ ఫ్యాన్సీలో కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మీకు 120 రూపీస్ బండల్ పడుతుంది.
okay
Each bundle 120 rupees.
okay okay
మీకు వచ్చేసి మీకు ఇందులో 12 డజన్స్ ఉంటాయి.
okay okay Okay.
10 rupees dozen పడుతుంది ఇది ఈచ్ one.
ఇందులో వచ్చేసి మీకు ఆల్ కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇందులో కలర్స్లో మొత్తం టోటల్ 150 డిజైన్స్ ఉంటాయి ఇందులో టోటల్. సరే, ఈ ఒక డిజైన్లో మీకు ఒక 10-15 కలర్లు ఉంటాయి టోటల్.
ఓకే ఓకే
ఇవన్నీ డిజైన్స్లో కలిపి మీకు 150, 200 రూపీ, 200 డిజైన్స్ దాకా దొరుకుతాయి ఇందులో.
ఓకే అన్న. ఇది మనకి డజన్ 10 రూపీస్ పడుతుందా?
డజన్ 10 రూపీస్.
ఓకే అన్న. ఇది మన రిటైల్ ఎంతకు అమ్ముకోవచ్చు అన్న?
ఇవి రిటైల్ వచ్చేసి మీకు 10 రూపీస్ పడుతుంది. రిటైల్ అమ్మాలంటే 20 రూపీస్, 30 రూపీస్ అమ్మాలి. ఎంత లేదన్నా అని 10-20 రూపీస్ అమ్మినా మీకు 10కి 10 లాభం ఉంది.
ఓకే
యాక్చువల్ అయితే 20, 25, 30 రూపీస్ సేల్ అవుతుంది.
ఓకే.
20, 25 అమ్మినా మీకు 10-15 రూపీస్ లాభం ఉంటుంది. సగంకి సగం లాభం ఉంటుంది. ఈ bangles లో ఏ విధంగా అంటే మీరు తీసుకున్న దానికి డబల్ అవుతుంది. మీరు 100 రూపాయలు పెడితే 200 రూపీస్ అవుతుంది. ఈ విధంగా ఉంటాయి అన్నమాట bangles లో.
నెక్స్ట్ ఏ రేంజ్ చూస్తున్నామన్నా?
ఇవి మనకు ఫ్యాన్సీ పెద్ద బండల్స్ ఉన్నాయి కదా, 24 డజన్ బండల్స్.
ఓకే.
ఇందులో మనకు 18 డజన్స్ వస్తుంది. ఎందుకంటే 18 డజన్లు వస్తాయి.
18 డజన్లు వస్తాయా?
24 డజన్ బండల్ అంటారు, కాకపోతే 18 డజన్స్ ఉంటాయి.
ఓకే
మ్యానుఫ్యాక్చరింగ్ మనదే కాబట్టి మనం డైరెక్ట్ చెప్తున్నాం.
ఓకే
ఎందుకంటే మీకు 24 డజన్స్ అని చెప్పి మీకు ఇచ్చిన తర్వాత కస్టమర్కి చేయడం బాగుండదు కాబట్టి నేను డైరెక్ట్ చెప్తున్నాను. 18 డజన్స్ ఉంటాయి ఇందులో.
ఓకే
మీకు వచ్చేసి మీకు 12 రూపీస్, 13 రూపీస్ మీకు డజన్ పడుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి డబ్బా గాజులు అంటారు. లావు కూడా దీన్ని చూసుకోవచ్చు, చాలా లావు ఉంటాయి. వాషబుల్ ఐటమ్ ఉంటుంది. మీకు రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు, ఫ్యాన్సీగా యూజ్ చేయొచ్చు.
దీంట్లో కలర్స్ ఎన్ని ఉంటాయన్నా, డిజైన్స్ ఎన్ని ఉంటాయి?
ఇందులో కూడా సేమ్ అన్న ఒక 100, 120 దాకా మీకు టోటల్ బండల్ దొరుకుతాయి.
ఓకే
డిజైన్స్ ఉంటాయి. ఇందులో మీకు ఒక్కొక్క దాంట్లో మీకు 10 కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇది 10 కలర్స్ ఉంటాయి ఈ విధంగా.
ఒక్కొక్క డిజైన్లో 10 కలర్స్. ఓకే.
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇట్లా చూసుకోవచ్చు. అమన్ చాలా రిటైల్ వచ్చేసి మీకు అవి మీకు 20-25 రూపీస్ అది సేల్ అవుతాయి.
ఇది మనం రిటైల్ ఎంతకు అమ్మొచ్చు అన్న?
ఇది 30-35 రూపీస్ రేంజ్.
ఓకే.
ఎందుకంటే దానికి దీనికి 2 రూపీసే ఫరకు. కాకపోతే ఇది ఏంటంటే చాలా స్టాండర్డ్ ఉంటాయి అనమాట. లావు ఉంటాయి, మీకు వాషబుల్ ఉంటుంది, రెగ్యులర్ వే యూజ్ చేయొచ్చు, ఫ్యాన్సీగా యూజ్ చేయొచ్చు. ఇది 30-35 రూపీస్ సేల్ అవుతుంది
నెక్స్ట్ వెరైటీ ఏం చూస్తున్నా?
అన్న. ఇవి చూసుకున్నట్టయితే మీకు ఇవి ముడే అంటారు. ఇవి Hyderabad cutting bangles.
Okay
Hyderabad cutting అంటే hyderabad ఫేమస్. ఇవి ఎక్కడ దొరికాయి?
okay
ఇది మన మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి మన దగ్గరనే దొరుకుతాయి, బయట ఎక్కడ దొరికాయి ఇవి.
okay
కావాలంటే చూసుకోవచ్చు. ఇవి కటింగ్ కానీ మోడల్ కానీ చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసి మీకు 20 కలర్స్ దాకా ఉంటాయి, 15 to 20 colours ఉంటాయి.
okay
ఇది వచ్చేసి మీకు 230 రూపీస్ ఈచ్ బండల్ పడుతుంది.
okay
ఇందులో 14 డజన్స్ ఉంటాయి. ఈ యొక్క డజన్ వచ్చేసి మీకు 15 రూపీస్ చేంజ్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు 40 rupees, 50 rupees, sorry 30, 35, 40 rupees sale అవుతుంది.
ఓకే.
ఇది చాలా బాగుంటాయి అనమాట.
డజన్ వచ్చేసరికి 15 రూపాయలు పడుతుందా?
లావు డజన్ 15 రూపాయలు పడుతుంది. ఇవి లావుగా ఉంటాయి. ఈ కటింగ్ కూడా ఎక్కడ దొరకదు, ఇది మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి bangles అన్న. ఇవి థర్మోకోల్ పెద్దవాళ్ళ bangles ఉంటాయి కదా, ఇవి వచ్చేసి 2 డజన్ బాక్స్, 2 డజన్స్ ఉంటాయి.
ఓకే.
30 రూపీస్ ఈచ్ సెట్ పడుతుంది. 2 డజన్స్ వచ్చేసి 30 రూపీస్.
అంటే ఇదొక్కటి 2 డజన్స్ ఉంటాయా?
2 డజన్స్ ఉంటాయి ఇవి. ఇది 30 రూపీస్ పడుతుంది.
ఓకే
ఇందులో వచ్చేసి 6 ఉంటాయి, 6 పీసెస్ ఉంటాయి. 180 రూపీస్ బాక్స్.
ఓకే.
ఇందులో వచ్చేసి ఆల్ సైజెస్ ఉంటాయి ఒకటే బాక్స్లో.
ఏ ఏ సైజులు ఉంటాయన్నా?
ఇలా 2 4 2 6 2 8
ఓకే.
దీంట్లో కలర్స్ ఎన్ని ఉంటాయన్న? డిజైన్స్ ఎన్ని ఉంటాయి?
ఇందులో కలర్స్ వచ్చేసి మీకు 15 కలర్స్ ఉంటాయి. ఇందులో 1 2 3 ఇట్లా 15 కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇందులో వచ్చేసి లేదంటే 6 కలర్స్ ఒకటే కావాలంటే అది వచ్చేసి సైజ్ ప్రకారం ఉంటుంది. 2 4లో 6 కలర్స్, 2 6లో 6, 2 8లో 6, ఆ విధంగా కూడా దొరికిపోతాయి మనకు.
దీంట్లో డిజైన్స్ అన్న?
ఇందులో డిజైన్స్ వచ్చేసి 3-4 డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
కలర్లు అయితే 10-15 కలర్లు ఉంటాయి ఒక మోడల్లో.
ఒక సెట్ వచ్చేసరికి మనకి ఎంత పడుతుందన్న?
ఈ సెట్ 30 రూపీస్ పడుతుంది అన్న.
మనం రిటైల్లో ఎంత అమ్ముకోవచ్చు అన్న?
రీటైల్ వచ్చేసి మీకు 50, 60, 70 అది మీ ఇష్టం ఉంటుంది. 50 రూపీస్ అమ్మినా అని మీకు 20 రూపీస్ లాభం ఉంటుంది.
ఓకే.
60 రూపీస్ అమ్మినా అని మీకు 30 రూపీస్ లాభం ఉంటుంది. అది చాయిస్ మీ మీద ఉంది. కాకపోతే దీనికి సగం సగం లాభం ఉంటుంది.
ఓకేనా. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దాం. నెక్స్ట్ ఏ రేంజ్ చూస్తున్నామన్నా?
ఇవి మనకు 25 రూపీస్, 30 రూపీస్ డజన్ పడుతుంది.
Okay.
యాక్చువల్గా అయితే మీకు 20, 30, 20, 25 పడుతాయి. కాకపోతే ఇందులో 12 డజన్స్ బండల్ ఇది.
ఓకే.
ఇందులో మనం 10 డజన్స్ వెళ్తాయి కాబట్టి 12 డజన్ బండల్ యాక్చువల్ ఇది మనకు. కాకపోతే ఇందులో 10 డజన్సే వెళ్తాయి.
Okay.
అందు గురించి మనకు 25 రూపీస్ డజన్ పడుతుంది అని చెప్తాను.
ఓకే.
ఈ మోడల్లో ఇవన్నీ కలర్స్ ఉన్నాయి చూసుకున్నట్టయితే.
Okay. Okay.
మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దు, రెండు పక్క పక్కన ఉన్నాయని.
Okay.
ఇవన్నీ కలర్స్ ఉంటాయి. ఇందులో ఇంకా 4-5 కలర్స్ ఉన్నాయి. ఈ 25 rupees dozen, 250 rupees each bundle.
Okay. Okay.
25 rupees stone bangles ఇవి. 25 రూపీస్ వచ్చేసి మీకు 50 rupees, 60 rupees, 70 rupees sale అవుతుంది 1 డజన్.
ఓకే.
ఇది మీకు వచ్చేసి మీకు 25 రూపీస్ పడుతుంది. ఇవి చూసుకున్నట్టయితే మీకు 30 రూపీస్ డజన్. ఇవి Same stone bangles, కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది ఇందులో.
Okay. ఓకే.
ఇది మీకు 30 రూపీస్ పడుతుంది ఒక డజన్, 300 రూపీస్ బండల్.
ఓకే.
ఈ బాక్స్లో ఇదే ఐటమ్ బాక్స్లో మీరు తీసుకుంటే మీకు 40 రూపీస్ డజన్ పడుతుంది. కాకపోతే ఇది బండల్లో తీసుకుంటే మీకు లాభం ఉంటుంది, ఎందుకంటే దానికి బాక్స్ అయ్యే బాక్స్కి 10 రూపీస్ ఎక్స్ట్రా పెట్టాల్సి వస్తుంది. అదే బండల్లో తీసుకుంటే మీకు 30 రూపీస్ డజన్ పడుతుంది, 300 రూపీస్ బండల్.
Okay.
సేమ్ ఇందులో కూడా 12 డజన్స్ బండల్ యాక్చువల్లీ 10 డజన్స్ వెళ్తున్నాయి కాబట్టి ఇందులో మీకు 30 రూపీస్ డజన్ పెట్టాను. ఇది వచ్చేసి 60-70 రూపీస్ సేల్ అవుతుంది.
ఓకే. వెరైటీ ఏం చూస్తున్నాను?
నెక్స్ట్ వచ్చేసి మనకు ఇవి <clears throat> Saloni, ఇవి సైడ్ కోట్స్. ఇవి వచ్చేసి మీకు 25 రూపీస్కి 4.
ఓకే. ఓకే.
<clears throat> మీకు వచ్చేసి మీకు 50 రూపీస్కి 60 రూపీస్కి సేల్ అవుతుంది. ఇవి చాలా ఇంపార్టెంట్. bangle ఎట్లయితే తీసుకుంటారో సైడ్ కోట్స్ చాలా ఇంపార్టెంట్. ఇందులో చూసుకున్నట్టయితే మల్టీ కలర్ ఇది.
ఓకే.
ఇందులో వెరైటీ చూసుకున్నట్టయితే ఇందులో గోల్డెన్, వైట్ <clears throat> చాలా కలర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
దీంట్లో ఎన్ని బండలు ఉంటాయి అన్న? ఎన్ని ఉంటాయి?
ఇందులో వచ్చేసి మీకు 25 రూపీస్ సెట్ పడుతుంది.
Okay.
ఇందులో ఆల్ సైజెస్ ఉంటాయి, 24 to 28 వరకు ఆల్ Sizes ఉంటాయి వన్ బండల్లో.
ఓకే. Okay. ఓకే.
ఇది వచ్చేసి మీకు 8 సెట్లు ఉంటాయి, 8 sets.
Okay.
Each one 25, 25 into 8, 200 rupees each bundle పడుతుంది.
ఓకే.
ఇందులో కలర్స్ ఉంటాయి, 15-20 కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూసుకున్నట్టయితే మీకు 30 రూపీస్కి 4 పడుతుంది, చూసుకోవచ్చు.
ఓకే.
ఇది మోతీ,
ఓకే.
ఇది చూసుకోవచ్చు. ఇందులో కూడా 30 రూపీస్కి 4 ఉంటాయి. మీకు వచ్చేసి 240 rupees bundle, each bundle. ఇందులో కూడా సేమ్ 38 సెట్స్ ఉంటాయి, 8 సెట్లు ఉంటాయి ఒక బండల్లో.
Okay
మీకు 30 రూపీస్కి 4 పడుతుంది.
okay okay
ఇది మీకు రీటైల్లో వచ్చేసి 60-70 రూపీస్ సేల్ అవుతుంది 4 గోట్లు.
okay. డిజైన్స్ కలర్స్ మారుతూ ఉంటాయన్న?
డిజైన్స్ ఇవైతే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ మనదే ఉంది కాబట్టి డైలీకి ఒక డిజైన్ మారుతుంది.
ఓకే. ఇప్పుడు వీడియో కాల్, వాట్సాప్ కాల్ చేసినా ఇవి చూపిస్తారు.
వీడియో కాల్, వాట్సాప్ కాల్ చేస్తే ఈరోజు 2 డేస్కి ఏదో డిజైన్ చేంజ్ అవుతూనే ఉంటుంది. ఈ రోజు ఉన్న డిజైన్ రేపు ఉండదు, రేపు ఉన్న డిజైన్ ఎల్లుండి ఉండదు.
ఓకే
ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ మనదే.
ఓకే
మన కస్టమర్స్కి ఏంటంటే ఈ రోజు ఇది చూపించినామంటే రేపు వేరేది ఉంటుంది, చేంజ్ అవుతూనే ఉంటుంది డిజైన్స్ వచ్చేసి.
ఓకే. ఇది డజన్ 30 రూపీసా?
డజన్ కాదు, 4 Bangles, 4 goats వచ్చేసి మీకు 30 రూపీస్ బండల్.
4 pieces. okay. ఇది 25 రూపీసా?
ఇది 25 రూపీస్.
ఓకే.
ఇగో రెండు చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి 25 రూపీస్, ఇది వచ్చేసి 30 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంతకుముందు 25 రూపీస్కి 4 చూసాము కదా, సేమ్ అదే విధంగా అందులో ఇంకో డిజైన్ అనమాట, ఇంకో మోడల్.
ఓకే
ఇందులో ఇవి కూడా సేమ్ 25 రూపీస్కి 4.
ఓకే
ఇవి వచ్చేసి 12 కలర్స్ ఉంటాయి, 1 2 3 4 12 కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఒక సెట్ వచ్చేసి 4 ఇవి ఉన్నాయి కదా, ఈ 4 వచ్చేసి మీకు 25 రూపీస్కి పడుతుంది.
ఓకే. బండల్ ఎంత పడుతుందన్న?
ఈ 12 బండల్ వచ్చేసి మీకు 300 రూపీస్, 12 కలర్స్ ఉంటాయి, 25 రూపీస్కి సెట్.
ఓకే ఓకే.
అదేవిధంగా చూసుకోవాలంటే ఇది అందులో ఇంకో మోడల్, ఇందులో ఇంకో డిజైన్.
ఇంకో డిజైన్.
ఇది వచ్చేసి మీకు సేమ్ 12 కలర్స్ ఉంటాయి, ఇందులో కూడా 25 రూపీస్కి 4. అదే విధంగా ఇది చూసుకున్నట్టయితే ఇది పూల్ చిన్న ఉంది కదా, ఇది వచ్చేసి 25 రూపీస్కి 4, ఇది వచ్చేసి మీకు 30 రూపీస్కి 4.
దీంట్లో అన్ని సైజులు దొరుకుతాయి అన్న?
ఇవి ఒక్క సైజు ఒక బండల్ ఉంటుంది, ఈ సైజ్ మొత్తం ఒకటే బండల్.
ఓకే ఓకే
ఇందులో సైజెస్ రాసి ఉంటాయి. ఈ బండల్ మొత్తం 12 ఉందనుకో, 2 2 ఉందనుకో, ఇంకో bundle 2 6 2 4, all sizes available ఉంటాయి.
okay okay
ఇందులో కూడా సేమ్ సైజ్ బండల్ మొత్తం ఒకటే సైజ్ ఉంటుంది, కలర్స్ వచ్చాయి కాబట్టి మన బండల్ మొత్తం ఒకటే ఉంటుంది. ఇది మీకు 25 రూపీస్ 50-60 రూపీస్ సేల్ అవుతుంది.
okay
ఇది 30 రూపీస్ వచ్చేసి 60-70 రూపీస్ సేల్ అవుతుంది.
okay
మీకు ఏం తీసుకున్నా సరే డబల్కి డబల్ లాభం ఉంటుంది ఈ bangles వరకు.
ఓకే
సార్ అలా విధంగా ఇవి చూసుకున్నట్టయితే ఇవి సైడ్ గోట్లో ఇవి కూడా
ఓకే.
ఇవి 6 సెట్స్ ఉన్నాయి కదా, 6 గాజులు 6 గోట్లు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మీకు 50 రూపాయలు సెట్ పడుతుంది, 50 రూపీస్ సెట్.
ఆరు గాజులు వస్తాయి. ఓకే ఓకే. ఇది బండల్
ఇది వచ్చి బండల్ వచ్చేసి 300 రూపీస్ బండలు. ఇందులో బండల్లో 6 సెట్లు ఉంటాయి, 6 సెట్లు వచ్చేసి మీకు 300 రూపాయలు బాక్స్.
ఓకే.
ఇది వచ్చేసి ఇక్కడ లోకల్లో మీకు 100 రూపీస్ సేల్ అవుతుంది, 100 120.
ఓకే
అక్కడ మీ ఊర్లో మీరు కనీసం మీకు 70-80 రూపాయలు అమ్మినా అని 30 రూపీస్ లాభం ఉంటుంది.
ఓకే.
యాక్చువల్ అయితే 150 రూపీస్ చెప్పాలి, 100 రూపాయలు కంపల్సరీ పోతుంది అది మినిమం 100 120.
ఓకే. దీంట్లో డిజైన్స్ ఎన్ని ఉంటాయన్న?
ఇందులో డిజైన్స్ వచ్చేసి ఒక్కో డిజైన్ మీకు పెట్టాను శాంపుల్కి చూసుకున్నట్లయితే ఈ డిజైన్ ఒకటి, ఈ డిజైన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి చూసుకోవచ్చు.
ఓకే.
ఇందులో ఇంకోటి కూడా ఉంది, ఇదే మోడల్లో జిమ్కా టైపు. ఇందులో వచ్చేసి మీకు ఇది 360 రూపీస్ బండలు, 60 రూపాయలు సెట్ పడుతుంది.
ఓకే.
అది 50 రూపీస్ కదా, ఇది 60 రూపీస్ సెట్ పడుతుంది. ఈ జిమ్కా దాని గురించి ఈ మోడల్ కూడా డిఫరెంట్ ఉంటుంది. 60 రూపీస్.
ఇది మనం రిటైల్లో ఎంత అమ్మొచ్చు అన్న?
ఇది మీకు 120 రూపీస్ సేల్ అవుతుంది. 150 200 రూపీస్ చెప్పాలి, 100 120 రూపీస్ సేల్ అవుతుంది. 100 అమ్మినా మీకు 40 లాభం ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ ఏం చూస్తున్నాం అన్న?
నెక్స్ట్ వచ్చేసి ఫైబర్ జిమ్కా, మనము bangles లో సెట్ చేసుకుంటాం కదా సైడ్లకు మ్యారేజ్కి.
ఓకే.
ఇవి చూసుకున్నట్టయితే ఫైబర్ జిమ్కా, ఇవి మీకు వచ్చేసి 70 రూపీస్ 1 పీస్, 1 4 సెట్ పడుతుంది.
ఓకే.
ఇందులో
4 కలిపి 70 రూపీస్.
ఈ 4 కలిపి 70 రూపీస్.
ఓకే.
ఈ బాక్స్ వచ్చేసి మీకు 420 రూపీస్ పడుతుంది.
ఎన్ని ఉంటాయన్న బాక్స్లో?
అందులో 6 పీసెస్ ఉంటాయి.
ఈ బాక్స్లో.
ఈ బాక్స్లో మీకు 6 పీసెస్ వస్తాయి.
ఓకే.
ఒకటి వచ్చేసి మీకు 70 రూపీస్ పడుతుంది.
ఓకే. ఆల్ సైజెస్ ఉంటాయన్న ఓ బాక్స్లో?
ఇది ఒక బాక్స్లో ఆల్ సైజెస్ ఉంటాయి.
ఈ అన్బ్రేకబుల్ అన్న?
ఇందులో ఇది అన్బ్రేకబుల్ ఉంటుంది.
ఓకే.
ఇందులో వచ్చేసి మీకు సేమ్ ఫైబర్ జిమ్కాలనే బుట్ట అనేది చేంజ్ అవుతుంది. ఈ విధంగా జుమ్కా చేంజ్ అవుతుంది.
జుంకాలు చేంజ్ అవుతుంటాయి.
ఇది బుట్ట మోడల్లో ఉంటుంది, ఈ మోడల్లో ఉంటుంది.
ఇది మనం రిటైల్లో ఎంతకు అమ్ముకోవచ్చు అన్న?
2 మోడల్స్ ఉంటుంది. రిటైల్ వచ్చేసి మీకు 150 రూపీస్ సేల్ అవుతుంది.
Okay.
150 to 200 మనం చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. మినిమం అయితే 150 రూపీస్ సేల్ అవుతుంది ఇక్కడ.
ఓకే.
ఓకేనా. ఇందులో వచ్చేసి మళ్ళీ మెటల్లో ఉంది, గోల్డ్ ఫినిషింగ్లో.
మెటల్.
గోల్డ్ ఫినిషింగ్లో ఇది కూడా వన్ టైం జిమ్కా. ఇది ఇందులో వచ్చేసి గోల్డ్ ఉంది, గోల్డ్ అండ్ వైట్ ఉంది,
Okay. Silver, gold.
silver gold 2 types models ఉన్నాయి.
Okay.
Jhumka ఈ విధంగా ఉంటుంది.
ఇవి కూడా అన్బ్రేకబుల్ ఉంటాయన్న?
ఇంకొకటి ఇది అన్బ్రేకబుల్ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఇది బ్రాస్ జిమ్కా.
ఓకే.
బ్రాస్ జిమ్కా దీంతో ఇన్ఫెక్షన్ ఉండదు. మనము పార్టీ వేర్కి కానీ మన మ్యారేజెస్ కానీ సెట్ చేసుకోవచ్చు. ఈ సెట్ చేసుకోవడం కూడా నేను ఒకసారి చూపిస్తాను చూడండి.
ఓకే. ఓకే. ఈ బాక్స్లో ఎన్ని ఉంటాయన్న?
ఈ బాక్స్లో కూడా మీకు 6 పీసెస్ ఉంటాయి. ఈచ్ వన్ 120 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఈ బాక్స్లో వచ్చేసి మీకు 6 పీసెస్ ఉంటాయి, 720 రూపీస్ పడుతుంది.
ఓకే. ఓకే. ఇది మనం రిటైల్గా ఎంతకు అమ్ముకోవచ్చు అన్న?
రిటైల్లో 250 రూపీస్ సేల్ అవుతుంది.
ఓకే.
200 రూపీస్ అమ్మినా మీకు 80 రూపీస్ లాభం ఉంటుంది. యాక్చువల్ అయితే మీకు బ్రాస్ ఇది ఇన్ఫెక్షన్ ఉండదు, దీంతో మీకు 250 రూపీస్ అయితే సేల్ అవుతుంది. 200 రూపీస్ అమ్మినా మీకు 80 రూపీస్ లాభం ఉంది.
ఓకే.
బాక్స్లో 6 పీసెస్ ఉంటాయి. ఇందులో కలర్స్ ఉంటాయి, గోల్డ్, గోల్డ్ అండ్ వైట్, ఇలా కలర్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఓకేనా. ఇది ఒకసారి చూసుకున్నట్టయితే మ్యారేజ్ సెట్, జోడా అంటారు కదా, మ్యారేజ్ సెట్, పెళ్లి కూతురు సెట్.
ఓకే. పెళ్లి కూతురు సెట్.
ఇందులో జిమ్కా ఈ విధంగా సెట్ చేసాము, చూసుకోవచ్చు. లేదు అంటే ఇంకో టైప్ చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇందులో బ్రాస్ జిమ్కా యాడ్ చేసుకోవచ్చు.
వీటిలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయన్న?
ఇందులో కూడా ఆల్ సైజ్ ఉంటాయి. ఇందులో కూడా 2 4 2 6 2 8
ఓకే. ఇలా సెట్ చేసి ఇస్తారా?
సెట్ చేసి ఇస్తాము. లేదంటే కస్టమర్స్కి మీరు కూడా సెట్ చేసుకొని ఇలా అమ్ముకోవచ్చు.
ఓకే.
ఇది మ్యారేజ్ ఎంత పడుతుందన్న ఇది బ్రైడల్ సెట్?
ఏదన్నా ఇది సెట్ వచ్చేసి మీకు 450 రూపీస్. ఇది ఒకటి.
Okay.
ఇందులో మీకు ఒక 3 2 యాడ్ చేసుకోవచ్చు. ఈ జిమ్కా ఉంది కదా బ్రాస్ది, ఇది 2 యాడ్ చేసుకోవచ్చు, 4 యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సెట్ చేసి చూపించవచ్చు. ఇది వచ్చేసి మీకు 450 రూపీస్ సెట్ పడుతుంది.
Okay.
ఇందులో జిమ్కా మీకు ఎంత 120 రూపీస్ పడుతుంది.
Okay.
450 plus 120 470, 570 rupees total set.
Okay.
Customer చూపించాలి 2500 రూపీస్, 200, 2000 రూపీస్, 1500 చూపించాలి కస్టమర్స్కి. 1000 రూపీస్, 1200, 1000 రూపీస్కి సెల్ చేయాలి.
Okay.
మీకు 500కి 500 రూపీస్ లాభం ఉంటుంది. మీరు 800 rupees, 700 rupees అమ్మినా మీకు లాభమే 200 రూపీస్.
Okay.
అది మీ మీద ఉంటుంది అనమాట.
కస్టమర్ మీరు ఎలా అడిగితే అలా చూపించవచ్చు.
మీరు ఎలా అడిగితే ఆ విధంగా.
ఓకే.
నార్మల్గా 2 సెట్స్ చేసి కూడా 60 రూపీస్ యాడ్ చేసి మీరు కలిపి చెప్పొచ్చు. అది ఒక ఇవి జిమ్కా ఉన్నాయి కదా, 4 జిమ్కా, లేదు అంటే ఈ సైడ్కి ఈ సైడ్కి ఇదొకటి ఇదొకటి 2 యాడ్ చేసి కూడా చూపించవచ్చు.
దీంట్లో కలర్స్ ఉంటాయన్న బ్రైడల్ సెట్లో?
ఇందులో కలర్స్ ఉంటాయి అన్న, ఇది చూడొచ్చు.
ఇవన్నీ కలర్సా?
ఇవన్నీ colours,
Okay, light colours, dark colours రెండు ఉంటాయి.
light colours, dark colours,
ఇందులో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
ఆల్ సైజెస్ ఉంటాయి. ఇది 2 4 2 6 ఈ విధంగా సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
Okay. ఓకే.
ఇందులో మ్యారేజ్ సెట్లో ఇది తక్కువ రేంజ్లో కావాలంటే ఇది కూడా ఉంటుంది. కస్టమర్ మీకు వచ్చేసి ఇది ఫైబర్ది, ఇది వచ్చేసి మీకు మ్యారేజ్ సెట్ 200 రూపీస్ పడుతుంది.
Okay.
ఈచ్ టోటల్ Set వచ్చేసి మీకు 200 రూపీస్.
Total. Okay.
కస్టమర్కి 600 700 రూపీస్ చెప్పాలి, 500 రూపీస్ దాకా సేల్ చేయాలి.
ఓకే అన్న. ఇవి కూడా అన్బ్రేకబుల్ ఉంటాయా?
ఇది కూడా అన్బ్రేకబుల్ సేమ్. ఇందులో వచ్చేసి ఇంకో మోడల్, ఇది మెటల్లో ఉంటుంది, చూసుకున్నదంటే గోల్డ్ పాలిష్లో.
ఓకే.
ఇది వచ్చేసి మీకు 450 రూపీస్ సెట్ పడుతుంది టోటల్ 450 రూపీస్.
450. ఓకే.
ఇది కూడా అన్బ్రేకబుల్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
దీంట్లో colours, light colours, dark colours అన్నీ ఉంటాయా?
ఇలా golden white, golden multi, ఇలా light colours and dark colours totally available ఉంటాయి. ఇవి కూడా చూసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. అన్న ఇవి వచ్చేసి మీకు 6 గ్లాస్ bangles అంటారు కదా, గ్లాస్ గోట్స్ ఇవి.
ఓకే.
ఇవి 1 2 3 4 5 6 6 కలర్స్ ఉంటాయి. 50 రూపీస్ ఈ సెట్ పడుతుంది.
ఓకే.
4 bangles 50 rupees.
Okay.
Total box, total bundle వచ్చేసి మీకు 300 రూపీస్ బండల్ పడుతుంది.
ఓకే. మనం రిటైల్ ఎంత
ఇవి రిటైల్ అమ్మాలంటే మీకు 120 100 రూపీస్ చెప్పాలి, 70 80 రూపీస్కి అమ్మాలి.
ఓకే.
లేదంటే 100 రూపీస్, ఇక్కడైతే 100 రూపీస్ సేల్ అవుతుంది. మీ దగ్గర అక్కడ పోకునా అని 70 రూపీస్ 60 రూపీస్ అమ్మినా 10 రూపీస్ లాభం ఉంది.
ఇవి కూడా అన్బ్రేకబుల్ ఉంటాయా?
ఇది 100 రూపీస్.
ఓకే. దీంట్లో డిజైన్స్ కానీ కలర్స్ కానీ?
ఇగో ఇవన్నీ డిజైన్స్ అన్న. ఇందులో 1 2 3 4 5 ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
Okay.
ఒక్కొక్క డిజైన్లో మీకు ఒక 20-25 కలర్స్ అన్నీ వెళ్తాయి.
ఓకే.
ఈ డిజైన్లో 20-25 రూపీస్ ఆ విధంగా కలర్స్ ఉంటాయి ఇందులో.
ఓకే.
అన్న ఇవి వచ్చేసి 1 డజన్ బాక్స్.
ఓకే.
ఇందులో వచ్చేసి మీకు ఒక్క బాక్స్లో 1 డజన్ ఉంటాయి. మీకు వచ్చేసి 30 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
Okay. 30 రూపీస్ నుంచి ఇంకెంతవరకు ఉంటాయి?
30 రూపీస్ నుంచి 30, 35, 40 ఆ విధంగా రేంజ్ ఉంటాయి. ఇంకా హై రేంజ్ కూడా ఉన్నాయి, 50, 70, 80 కూడా. మీకు వచ్చేసి 30 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే.
చూసుకో, 1 డజన్ బాక్స్.
డజన్ బాక్స్ ఉంటుందా?
ఇవి వచ్చేసి sari matching, dress matching, ఇది మ్యాచింగ్ ఉంటుంది అనమాట.
ఓకే. okay.
ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. చూసుకున్నట్టయితే 35, 30, 35, 40 ఈ విధంగా ఉన్నాయి.
దీంట్లో కూడా అన్ని సైజులు ఉంటాయన్నా?
వీటిలో కూడా సైజెస్ ఉంటాయి. చూస్తాను, 26, 24 ఈ విధంగా సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే
22, 24, 26 ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి అన్న. ఇవి వచ్చేసి మీకు 3 లైన్స్ అంటారు.
ఓకే
ఇవి ఎథరలిక్ ఉంటుంది. ఇవి చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు 50 రూపీస్ సెట్ పడుతుంది.
ఓకే
ఇది బయట ఏదైతే కలర్ ఉంటుందో లోపల కూడా సేమ్ కలర్ ఉంటుంది.
ఓకే
ఇది ఫైబర్ కాదు, ఎథరలిక్ అంటారు, సేమ్ ఉంటుంది. ఇందులో టోటల్ వచ్చేసి ఆల్ సైజెస్ ఉంటాయి.
ఓకే
చూసుకున్నట్టయితే బండల్లో ఇందులో కలర్స్ ఉన్నాయి, అవైలబుల్ ఉంటాయి. రెడ్, మెరూన్, బ్లూ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో 20-25 కలర్స్ వస్తాయి. ఇందులో 400 రూపీస్ బండల్ ఇది.
ఓకే. ఇది
ఇందులో వచ్చేసి 8 సెట్లు ఉంటాయి. ఒక్కో సెట్ వచ్చేసి 4 bangles.
మనం రిటైల్ ఇది ఎంత అమ్మొచ్చన్నా?
ఇది వచ్చేసి మీకు 100-120 రూపీస్ ఈజీలీ పోతుంది. ఇవి వచ్చేసి bangle బాక్స్.
ఓకే.
ఇవి మ్యారేజ్ కానీ మన పార్టీ వేర్ కానీ ఇప్పుడు మనం ఇంట్లో కానీ bangle సెట్ చేసుకోనికి బాక్స్ అనమాట.
ఎన్ని సెట్లు పడతాయి అన్న దీంట్లో?
ఇందులో వచ్చేసి 1 2 3 4 5 6 6 roles ఉంటాయి.
Okay ఓకే
ఇందులో వచ్చేసి మీకు 24, 18 to 24 dozen దాకా ఇందులో అవైలబుల్ వచ్చేస్తాయి ఈజీగా.
ఓకే
ఇది వచ్చేసి మీకు 200 రూపీస్ పడుతుంది ఒక box.
okay okay
ఇందులో కలర్స్ అవైలబుల్ ఉంటాయి, డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ అవైలబుల్ ఉంటాయి.
okay అన్న.
ఇది కూడా పార్సల్ చేస్తాం మనం.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.